ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని మందమర్రి మనోవికాస్ పాఠశాలలో కాంగ్రెస్ నాయకులు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు హాజరై దివ్యాంగ విద్యార్థులచే కేకును కట్ చేసి మిఠాయిలను అందిస్తూ పెన్నులు, పుస్తకాలను పంపిణీ చేశారు. అదేవిధంగా ఆ భగవంతుని చల్లని చూపు ఎల్లవేళలా వివేక్ వెంకటస్వామి కుటుంబంపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నెరవేట్ల శ్రీనివాస్, మహిళా పట్టణ అధ్యక్షురాలు గడ్డం రజని, ఉమ్మడి జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి సొతుకు సుదర్శన్, జిల్లా ఉపాధ్యక్షుడు పుల్లూరి లక్ష్మణ్, సదానందం, నర్సింగ్, రాజు, రమేష్, రవి, తిరుమల్, అర్జున్తో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. పుట్టినరోజు శుభాకాంక్షలు. Long live, long live.
గడ్డం వివేక్ గారి, మన వెంకటస్వామి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన ప్రాంత గౌరవ ప్రియతమ ఎమ్మెల్యే వివేక్ గారి పుట్టినరోజు సందర్భంగా మన మందమర్రి మరియు నియోజకవర్గం, రాష్ట్రం అంతటా కూడా ఇలా మన బర్త్డే సందర్భంగా విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మన చెన్నూరు నియోజకవర్గంలో వివేక్ గారు, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో వారి కుమారుడైనటువంటి వంశీకృష్ణ గారు రావడం ఈ ప్రాంత ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా వచ్చిన ఒక సంవత్సర కాలం లోపలే మరి కోట్ల నిధులు తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండి ఉదయమే మరి ప్రతి విలేజ్కి, ప్రతి వీధికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ ఇలా నేనున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా నేనున్నానని చెప్పి చాటి చెప్పుకున్నటువంటి తెలంగాణలో మరి ఆత్మీయంగా తిరుగుతున్నటువంటి మన ఎమ్మెల్యే వివేక్ గారు అని చెప్పి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అతని పుట్టినరోజు సందర్భంగా ఇలా మన వికలాంగుల, మానసిక వికలాంగుల మరి స్కూల్లో జరుపుకొని వాళ్లకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడం కోసం వాళ్ళను కూడా భవిష్యత్తు లోపల ఆదుకునే విధంగా మరి ఉండాలని చెప్పి వివేక్ గారు కూడా గతంలో చెప్పడం జరిగింది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వివేక్ గారు ఉంటారని చెప్పి చెప్పిండు. ఆ చెప్పిన విధంగానే ఎవరు చెప్పినా, ఒక కార్యకర్త చెప్పినా, మన అధ్యక్షుడు ఉపేంద్ర గారు చెప్పినా, మన అన్న సుదర్శన్ అన్న చెప్పినా, ఇంకా నర్సింగ్ చెప్పినా, ఎవరు చెప్పినా కూడా ఆయన వెంటనే స్పందిస్తూ మరి ఫోన్కు లిఫ్ట్ చేసి వచ్చి సమస్య తీరుస్తున్నటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా భవిష్యత్తులో కూడా వారు ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని చెప్పి, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో తిరుగులేని ఎమ్మెల్యేగా మరి ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ వారికి దేవుడు దీవెనలు ఎల్లవేళలా మన అందరి దీవెనలు, నియోజక ప్రజల దీవెనలు, మన ఆడబిడ్డల దీవెనలు, అందరి దీవెనలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ.
మన ప్రియతమ నాయకులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనో వికాస్ స్కూల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం ఉన్నది. వివేక్ వెంకటస్వామి గారు మచ్చలేని వ్యక్తి. వారు నిస్వార్థ పరంగా ప్రతి ఒక్కరికి ఏ ఏ పనికి వెళ్ళినా ఖచ్చితంగా వాళ్ళు పనులు చేస్తారు. కాకా కుటుంబం పేద ప్రజల కోసం నిరంతరం ఎల్లవేళలా పోరాటం చేసే కుటుంబం. వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క గ్రామాన్ని తిరుగుతూ మార్నింగ్ వాక్ లో ప్రతి ఒక్కరి సమస్యలు తీర్చుతూ మన చెన్నూరు నియోజకవర్గాన్ని ఎనలేని అభివృద్ధి చేస్తున్నారు. రానున్న రోజుల్లో వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో మనందరం పనిచేస్తూ వివేక్ వెంకటస్వామి గారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని.